మా ఛానల్ చూస్తుంటారా మీరు?
మీ ఛానల్ చూస్తూ ఉంటామండి, చాలా
మాట్లాడండి.
మా మేనత్త మా సబ్స్క్రైబరు మేమే.
చూస్తూ ఉంటాము. అయితే ఏంటంటే చాలా హాస్యంగా నవ్వులుగా ఉంటాయి.
Thank you అండి,
చూసిన కాసేపు హాయిగా నవ్వుకుంటాం.
నవ్వుకుంటాం.
Thank you.
Thank you.
Thank you. ఏమ్మా ఈ ప్రభ ఎందుకు తీసుకెళ్తున్నావు గోవాడ?
ప్రతి సంవత్సరం తీసుకెళ్తాం.
మొక్కుందా?
మొక్కేం లేదండి.
ఉండు.
ఈ ప్రభను కట్టడానికి ఎంతమంది పెట్టారు? ఒక్కడివే కట్టుకున్నావా?
ఇద్దరం.
ఇద్దరు కట్టారా? గోవాడకి స్పెషల్ అట్రాక్షన్ చిన్నపిల్లలందరం చేరి సాయంత్రం పూట రేపు తిరణాలనంగా ఈ ప్రభ కట్టి ఇదంతా గోవాడ గుడి దగ్గర ప్రదక్షిణంగా తిప్పి స్వామివారి ధ్వజస్తంభం దగ్గర పెట్టేస్తారు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇంకోటి ఇంకోటి అదిగుంది.
ఇది ఒక కల్చర్ అన్నమాట.
చూసారుగా ప్రభ. సో ఇప్పుడు మేము గుంటూరు జిల్లా రాంభట్లపాలెం దగ్గర ఉండే కావూరుకు వచ్చినప్పుడు గోవాడికి పోతున్నాము.
కావూరు.
సో శివరాత్రి సందర్భంగా మా ఫ్యామిలీ అంతా ఇక్కడ రావడం జరిగింది. సో వెళ్ళే దోవలో ప్రభలు మాత్రం చాలా ఎక్కువైపోయినాయి. భక్తి శ్రద్ధలతో ప్రభలను ఏర్పాటు చేసి శివరాత్రి ఉత్సవాలకు తీసుకెళ్తున్నారు.
Welcome to Govada.
Bye చెప్పురా. ఎలా ఉంది చెప్పు.
సూపర్. చెరుకు రసం రెండు చాలా చిన్నతనం నుంచి ఇది నాకు బాగా తెలుసు. మంచి పనిమంతురాలు, మన సబ్స్క్రైబరు కాబోతోంది.
చేపించేది సబ్స్క్రైబ్
హాయ్ హాయ్ చెప్పవే, అటు చెప్పు.
Hi hello.
Hi hi.
Hi hello వద్దు.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేపిస్తున్నా అయితే.
చేపిస్తున్నానండి. సబ్స్క్రైబ్ ఇంకా ఇక మునిగి తేలాలి ఇది.
వాళ్ళు భారీ అయితే పాప, నేను సోమవారం వెళ్ళా, క్రితం సోమవారం నుంచి వస్తున్నారు విపరీతంగా. ఆ క్యూలు కట్టారు, కింద చిప్స్ పోశారు, నడవలేక చెప్పులు వేసుకెళ్ళకూడదా, భలే బాధపడ్డారు వారి దర్శనాన్ని.
ఇంకా లోపల చాలా ఉన్నాయి, రండి రండి.
ఏమున్నాయి? చెరుకు రసం బ్రహ్మాండంగా ఉంది. మా అబ్బాయి జ్యూసు, మా ఆవిడ జ్యూసు మొత్తం నేనే తాగేస్తున్నాను. వాళ్ళు కొంచెం తాగి నాకు ఇచ్చేశారు.
రోటీ పచ్చడి అంటే రోట్లో దంచే పచ్చడి. 10 రూపాయలు.
అడుగు ఎక్కుతావా? చిన్నగా చిన్నగా పరిగెత్తు మాకు. చికాతకే రేయ్.
ఆగు
నడుస్తూ పో, నడుస్తూ పో.
రే, ఆగండి రా. ఏమైంది ఇప్పుడు? ఎక్కడున్నావురా మనం?
బాపట్ల స్టేషన్.
ఎక్కడికి వెళ్తున్నావు?
మేము కావలికి వెళ్ళిపోతున్నాం.
కావలి.
బాయ్ బాయ్ బాపట్ల.
అయిపోయిందా ట్రిప్? అయిపోయిందా?
మా తాతయ్య, మా నానమ్మ, మా ఫ్రెండ్స్
ఏ తాతయ్య నాయనమ్మ ఏందిరా రే?
అది అమ్మమ్మ,
అమ్మమ్మరా? నాయనమ్మను మర్చిపోలేకపోతున్నావుగా.
తాతయ్య, అమ్మమ్మ, నా ఫ్రెండ్స్ వదిలేసాను నేను. చాలా బాధపడ్డా కాల్లో. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఏప్రిల్ 24 కూడా నేను నెక్స్ట్ వీక్ రామట్పాలెంలోనే ఉంటాను.
మళ్ళా రొటీన్ లైఫ్కి మారడానికి వెళ్ళిపోతున్నాం.
అక్కడే స్కూల్లో వేసవి సెలవుల్లో అక్కడే సెటిల్ అయిపోతాను.
నెక్స్ట్ వీక్ కాదు, వేసవి సెలవుల్లో ట్రైన్ వస్తుందిరా. కూర్చో చెప్పు.
మీ నుంచి మేము పెద్దగా ఆశించేది మణులు మాణిక్యాలు కాదు.
అడగట్లేదు, అడగట్లేదు. ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి,
ముఖ్యంగా గంట కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయండి.
నేను నా కోసం అడుగుతున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనకి దగ్గరలోనే ఉంది, ప్లీజ్.
ఓకే బాయ్ అని చెప్పండి.
బాయ్.